Audio Jungle.
Media మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, దళితవాదిగా, బహుజనవాదిగా మాపై జరుగుతున్న విషయాలపై నిన్న ప్రెస్ మీటు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా మా దళిత సామాజిక వర్గానికి చెందిన పోలీస్ ఆఫీసర్లు అయినటువంటి ఎస్ఐ ఆరోగ్యం వివేక్ మరియు కానిస్టేబుల్స్ తిప్పారపు విద్యాసాగర్, నెరపటి సారయ్య, మొలుగు శ్రీనివాస్, మంతిని మధు మరియు హోంగార్డ్స్ రేణుకుంట్ల అశోకు, పర్లపల్లి సురేష్ గార్లపైన నేను ఒక ఉదాహరణ చెప్ప పేర్లను ఒక ఉదాహరణగా చెప్పాను. ఎందుకంటే వెను వెంటనే అధికారులు బదిలీ అయ్యారు, అదే ఉద్దేశపూర్వకంగానే బదిలీ అవుతున్నారా, దళిత బిడ్డలని బదిలీ చేస్తున్నారా అని ప్రశ్నించాను. మరియు బహుజనవాదిగా, దళితవాదిగా సామాన్య ప్రజానికానికి కాకుండా ఏ అధికారికి అన్యాయం జరిగినా వారి పక్షాన ప్రశ్నించే గొంతుకై ప్రశ్నిస్తా. నేను నిన్న రిలీజ్ చేసిన ప్రెస్ మీట్లో అనేది వ్యక్తిగతంగా అధికారుల గురించి మాట్లాడింది కాదు. ఏ విధంగా వక్రీకరించి ఎవరు ఆలోచనకు అనుగుణంగా వారు మాట్లాడడం మంచిది కాదు. కేవలం నా ఉద్దేశపూర్వకంగా ఉద్దేశం ప్రజల గొంతుకై నిలవడడం మాత్రమే మాత్రమే. ముఖ్య గమనిక, నిన్న జరిగిన పత్రికా సమావేశంలో పోలీస్ అధికారుల గురించి నేను మాట్లాడిన మాటలు మాత్రమే వెనక్కి తీసుకుంటున్నా. తప్పుగా భావించి మిగతా విషయాల మిగతా విషయాల గురించి దీనికి సంబంధం లేదు. పోలీస్ అధికారుల బదిలీల విషయంలో సిఐ వరగంటి రవి, ఏసీబీ శ్రీనివాజీల హస్తం ఉన్నట్లుగా నాకు ప్రాథమిక అంచనా ప్రకారం తెలవడంతో మాట్లాడడం జరిగింది. అదేం లేదు, దాని విధ దీనికి ఖండనిస్తున్నాను.